భారతదేశంలో మనకి ద్విసభ విధానం ఉంది. రాజ్యము లక్ష్యాలు, ఆశయాలను సాధించడం కోసం ఏర్పడిన ప్రభుత్వము ప్రధానంగా శాసన, కార్యనిర్వాహక అలానే న్యాయశాఖలతో నిర్మితమై ఉంటుంది. రాజ్యాంగంలో ప్రభుత్వ శాఖల నిర్మాణాన్ని గురించి వివరించడంతో పాటు వాటి పని విధానాన్ని, అలానే వివిధ శాఖల మధ్య సమన్వయాన్ని కూడా పేర్కొంటూ ఉంటుంది. మన ప్రభుత్వ నిర్మాణంలో ముఖ్యమైన శాసనశాఖను ఏర్పాటు చేసే విషయంలో ప్రపంచంలోనే వివిధ దేశాలు భిన్నమైన పద్ధతులు అనేది అనుసరిస్తున్నాయండి. దీంట్లో శాసనశాఖ నిర్మాణం విషయంలో ప్రపంచంలో ప్రజాస్వామ్యాన్ని అనుసరించే యాభై మూడు దేశాల్లో మనకి ద్విసభ విధానాన్ని మనకి అనుసరిస్తూ ఉండగా మిగిలిన దేశాల్లో ఏక సభా విధానాన్ని కలిగి ఉన్నాయి. ప్రతి దేశము అలానే రాష్ట్రాల్లో ప్రజలకు ప్రాతినిధ్యం వహించే దిగువ సభలు తప్పనిసరిగా ఏర్పాటు అనేది అవుతాయి. కానీ ఎగువ సభ విషయంలో మాత్రము భిన్నత్వం అనేది ఉంటుంది. సమైక్య తరహా ప్రభుత్వాన్ని అనుసరించే దేశాల్లో ఎగువ సభలో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం అనేది వహిస్తుండగా ఆయా దేశాల్లో ద్విసభ విధానము తప్పనిసరి. అలానే సమర్థవంతమైన శాసనాలను రూపొందించే క్రమంలో మేధావులు అలానే అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం అనేది వహించేలా రెండు సభల విధానాన్ని కొన్ని దేశాలు అనుసరిస్తున్నాయండి. ప్రజా అభిప్రాయాన్ని వ్యక్తీకరించే సందర్భంలో ఒక సభ సరిపోతుంది అనే ఉద్దేశంతోనే, అలాగే రెండు సభల మధ్య తలెత్తే వివాద సంక్షోభానికి దారి తీయకూడదనే ఉద్దేశంతో కొన్ని దేశాలు ఏక సభను మాత్రమే కలిగి ఉన్నాయి. ద్విసభ విధానానికి అనుకూల వాదనలు ఉన్నాయి. దిగువ సభ తొందరపాటు శాసనాలు ఎగువ సభ నిరోధిస్తుంది. అలానే శాసనాలపై సమగ్ర చర్చకు అవకాశం ఉంటుంది. అలానే సమైక్య వ్యవస్థలో ఎగువ సభ రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహించి వాటి ప్రయోజనాలను సంరక్షిస్తుంది. ప్రజా అభిప్రాయానికి నిరంతరతను మనకి కల్పిస్తుందండి. అలానే మనకి కొన్ని విషయాల్లో దిగువ సభ పని భారాన్ని కూడా తగ్గించడానికి కృషి చేస్తుంది. విజ్ఞానవేత్తలకు అలానే మేధావులకు, శాస్త్రవేత్తలకు ప్రాతినిధ్యం అనేది ఉంటుంది. అన్ని వర్గాలకు కూడా ప్రాతినిధ్యం అనేది ఉంటుందండి. దిగువ సభ ఆధిపత్యాన్ని లేదా నియంతృత్వాన్ని కూడా నిరోధిస్తుంది. అలానే మనకి అవసరం లేకుండా ఉండటానికి వ్యతిరేక వాదనలు కూడా ఉన్నాయి. ప్రజా అభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి ఒక సభ సరిపోతుంది. రెండు సభల నిర్వహణ వ్యయం అనేది అధికమవుతుంది. శాసనాల ఆమోదంలో కాలయాపన జరుగుతుంది. సమైక్య సభ్య ప్రభుత్వాల్లో రాష్ట్రాల ఏదైతే హక్కులను కాపాడటానికి సుప్రీంకోర్టు ఉండటంతో ప్రత్యేక సభ అవసరము. ఎగువ సభలో నియామక పద్ధతిలో సభ్యత్వం అనేది పొందటం అనేది ప్రజాస్వామ్య వ్యతిరేకము. దిగువ సభ ఆధిపత్యాన్ని ఎగువ సభ నిరోధించలేదు. ఉభయ సభల మధ్యన శాసనాల విషయంలో అభిప్రాయ భేదాలు అనేది వచ్చినప్పుడు పాలనా సంక్షోభానికి, అలానే రాజ్యాంగ సవరణల విషయంలో భిన్నాభిప్రాయాలు వస్తే రాజ్యాంగ సంక్షోభానికి కూడా దారితీసే అవకాశం ఉంటుందండి. అలానే శాసన వ్యవస్థ ముఖ్య విధులు కనుక చూస్తే ఆధునిక శాసనాలకు మూలము ప్రధాన ఆధారము శాసనసభలు. పరిపాలనకు అవసరమైన శాసనాలను రూపొందించడము, పాత శాసనాలను లోపాలను తొలగించి నూతన అంశాలను చేర్చడము, బడ్జెట్తో సహా ఆర్థిక విధానాలను ఆమోదించడము, చట్టబద్ధంగా తప్ప మరే విధంగా పన్నులు విధించలేరు. రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ విధులు నెరవేర్చటము, ఉన్నత పదవుల్లోని వారిని ఎన్నుకోవడం ద్వారా ఎన్నిక విధులు నెరవేర్చడము, ఉన్నత పదవుల్లోని వారిపై గల ఆరోపణలు విచారించడం ద్వారా సెమీ జ్యుడిషియల్ అధికారులు నిర్వహించడము, అలానే విదేశాలతో కుదుర్చుకున్న ఒప్పందాలను దేశంలో అమలుపరిచేటప్పుడు చట్టాలను రూపొందించడము, ఉన్నత పదవుల్లోని వారి జీతభత్యాలను నిర్ణయించడము, ప్రజా ప్రాతినిధ్య చట్టాల్లో సవరణలు చేయడము, పార్లమెంటరీ అలానే శాసనసభల నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయడము, చట్టబద్ధంగా దేశంలో అనేక కమిషన్లను ఏర్పాటు చేయడము, ప్రజలను పరిపాలించే ప్రభుత్వంపై అదుపును కలిగి ఉండటము, అత్యున్నత ప్రజాభిప్రాయ వేదికగా పనిచేస్తుంది ఈ యొక్క శాసన వ్యవస్థ అనేది. రాజ్యాంగబద్ధ సంస్థల ఏర్పాటు, చట్టబద్ధ సంస్థల ఏర్పాటు కూడా శాసన వ్యవస్థ అనేది నిర్వహిస్తుంది. విచారణ కమిటీల ఏర్పాటు, అలానే అంతర్రాష్ట్ర నదీ జలాల పంపకం కూడా ఈ యొక్క శాసన వ్యవస్థ అనేది ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా మనకి ఏకసభ అలానే ద్విసభ విధానాలు ఉండటం వల్ల మనకి ఎన్నైతే ఉపయోగాలు ఉన్నాయో అన్నీ మనకి అనుకూలతలు ప్రతికూలతలు కూడా ఉన్నాయండి. ఇది మన టాపిక్ వచ్చేసరికి. ఇది కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.